Welcome to Mee Tv News. నేను మీ ప్రసాద్. ప్రస్తుతం మనం కల్వకుర్తి ఇక్కడ ఒక సీనియర్ ఉద్యమకారుడు, అట్లాగే ఒక జర్నలిస్టు, అట్లాగే తెలంగాణ పోరాటంలో కీలక పాత్ర వహించిన గాదె ఇన్నయ్య గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ముందుగా నమస్కారం సార్. మీరు తెలంగాణ ఉద్యమం చేసినప్పుడు మాలాంటి వాళ్ళకి అసలు ఆలోచన కూడా లేనప్పుడే మీరు ఉద్యమంలో ఉన్నారు. సో ప్రభుత్వం ఏర్పడి కరెక్ట్ గా 1 ఇయర్ అయికొస్తున్న సందర్భంలో ప్రభుత్వానికి మీరు ఎన్ని మార్కులు వేస్తారంటే మీరు ఏం చెప్తారు?
అంటే ఇది మార్కులేసేటువంటి విషయం కాదు. తెలంగాణ అనేది ఒక పవిత్రమైనటువంటి ఒక రాష్ట్ర సాధన ఉద్యమం. అది ఒక రాష్ట్ర పాలన సంబంధించిన అంశం. అది ఎట్లనైతే ఒక మసీదుని పవిత్రంగా భావిస్తామో, ఒక చర్చిని పవిత్రంగా భావిస్తామో, ఒక దేవాలయాన్ని ఎట్లా పవిత్రంగా భావిస్తామో, తెలంగాణ తల్లి అనేది భరతమాత ఎట్లనో తెలంగాణ తల్లి కూడా ఎట్లనే. అంటే మనకి జన్మనిచ్చిన తల్లి ఎంత గొప్పదో ఆ విధంగానే జన్మనిచ్చిన తల్లి నవమాసాలు మోస్తుంది. ఇప్పుడు నా వయసు 63 సంవత్సరాలు. 63 సంవత్సరాలు ఈ తెలంగాణ తల్లి తన ఒళ్ళో పెట్టుకొని నాకు నడక నేర్పింది, బుద్ధినిచ్చింది, బువ్వ పెట్టింది, చదువు చెప్పింది, ఇంతవాణి చేసింది, మీ ముందు నిలబడి మాట్లాడే అంత ఒక జ్ఞానాన్ని ఇచ్చింది. కాబట్టి ఈ తల్లి విముక్తి చేయడం కోసం ఆంధ్ర దోపిడీదారులు, పాలక వర్గాలు, లేకపోతే తెలంగాణేతర ఎవరైతే దోపిడీ వర్గాలు ఉన్నాయో వాళ్ళ నుంచి ఈ సంపదను కాపాడుకోవడం కోసం, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడం కోసం, ఈ ప్రాంత ప్రజల ఐడెంటిటీ, ఆత్మగౌరవాన్ని నిలబెట్టడం కోసం మేము తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమం అనేది ప్రారంభమైంది. ఏదో భారతదేశంలో అన్ని రాష్ట్రాలకి ఇది ఒక రాష్ట్రం కోసం కాదు తెలంగాణ రాష్ట్ర ఉద్యమం ప్రారంభించింది. ఇప్పుడు మనకి ఆనాడు సంస్థానాలు ఉండే, దాదాపుగా 500 పైన సంస్థానాలు ఉండే. సంస్థానాలు పోయి రాష్ట్రాలు అయినాయి. రాష్ట్రాలు అయిన తర్వాత ఈ 40 ఏళ్ళ రాష్ట్రాలు కాకుండా ఇప్పుడు ఈ దేశానికి ప్రధానమంత్రి ఏదైతే నరేంద్ర మోడీ గారు ఉన్నారో ఆ గుజరాత్ కూడా అప్పుడు మొదటి రాష్ట్రాలు ఏర్పడేప్పుడు ఏర్పడలే, అది కూడా తర్వాత ఏర్పడ్డది. అట్లనే కాలక్రమంలో చాలా రాష్ట్రాలు వచ్చినాయి. భారతదేశ రాజధాని అయిన ఢిల్లీ కూడా ఒకప్పుడు టెరిటరీ, తర్వాత రాష్ట్రమైంది. అయితే తెలంగాణ రాష్ట్ర సాధన ఏదైతే ఒక ఉద్యమం ఉందో ఇది ఒక భౌగోళిక స్వరూపం కోసం ఏర్పాటు గావించడం కోసం మొదలుపెట్టిన ఉద్యమం కాదు. అది 52లో అయినా, అది 56లో అయినా, అది 69లో అయినా, అది 96లోనైనా, 2014 వరకు ఏదైతే 2000 మంది పైగా ఈ రాష్ట్ర సాధన కోసం, ఈ తల్లి సంఖ్యలన్నీ విముక్తి చేయడం కోసం ఏదైతే ప్రయత్నాలు చేసిందో ఇది భౌగోళిక స్వరూపం కోసం భావించబడిన ఉద్యమం కాదు, రాష్ట్ర ఏర్పాటు కాదు. ఇంకోటి మేము ఎప్పుడు చెప్తా ఉన్నాం, ఏదైతే ఉరికంబాన్ని ముద్దాడిన భగత్ సింగ్ చెప్పిండో, భగత్ సింగ్ ఏం చెప్పిండో ఆ రోజు జైల్లో ఉండి ఉరికంబాన్ని ముద్దాడబోతున్నప్పుడు ఏం చెప్పిండు?
భారతదేశ స్వాతంత్రోద్యమము పాలకుల మార్పిడి కోసం కాదు, పరిపాలన మార్పు కోసం. తెల్లదొరలు పోయి నల్లదొరలు వస్తే ఈ దేశానికి ఒరిగేది ఏముంది? ఒరిగేది ఏం లేదు కదా. కాబట్టి పాలకుల మార్పిడి కాదు. ఆంధ్ర పాలకులు పోయిండ్రు, తెలంగాణ పాలకులు వచ్చిండ్రు, ఈ తెలంగాణ మొత్తం
పోరాడి సాధించుకున్న తెలంగాణ కోసం ఎంతో మంది అమరులైన సందర్భాన్ని ఆ తెలంగాణను సాధించుకున్నాం కాబట్టి ఇప్పుడు కరెక్ట్ గా 11 సంవత్సరాలు అవుతుంది. మనం కలలుగన్న తెలంగాణ వచ్చిందంటే దీన్ని మీరు ఎట్లా చెప్తారు సార్?
మా దృష్టిలో అయితే తెలంగాణ రాష్ట్ర సాధన ఆశయాలు ఇంకా నెరవేరలేదు, అమరవీరుల కలలు నెరవేరలేదు, ఉద్యమ ఆకాంక్షలు అంతకంటే నెరవేరలేదు. ఉద్యమ ఆకాంక్షలు నెరవేరితే గా చిన్న రాష్ట్రం అది, ఏది జార్ఖండ్. జార్ఖండ్ ఏదైతే జేఎంఎం నాయకత్వంలో సుదీర్ఘకాల పోరాటం చేశారో సుబ్బు సోరెన్ నాయకత్వంలో, అది ఆదివాసీలు వాళ్ళు. మన లెక్క ఓ పేద మేము మేధావులము, మేము యూనివర్సిటీ ప్రొఫెసర్లము, మేము పెద్ద పెద్ద ఇంజనీర్లము, మేము పెద్ద పెద్ద చదువులు చదువుకున్నాం అనేవాళ్ళు కాదు. ఆదివాసీలు రాష్ట్రాన్ని సాధించుకున్న కాడ కూడా ఆ రాష్ట్ర సాధకులని గౌరవించుకున్నారు, ఆ ఉద్యమకారులను గౌరవించుకున్నారు. ఆ ఉద్యమకారులకు ఇప్పటికీ పెన్షన్ ఇస్తున్నారు. భారత స్వాతంత్రోద్యమంలో పాల్గొన్న వాళ్ళకి ఎట్లయితే స్వాతంత్రోద్యమ సమరయోధులని డిక్లేర్ చేసుకొని వాళ్ళ పెన్షన్లు ఇస్తున్నామో, గౌరవిస్తున్నామో, అట్లనే ఆ జార్ఖండ్ రాష్ట్రంలో కూడా రాష్ట్ర సాధకులని వాళ్ళని గౌరవించుకొని పెన్షన్లు ఇస్తున్నారు. మరి ఇక్కడ ఈ తెలంగాణలో పేద మేము, ఆయనేమో బంగారు తెలంగాణ అన్నాడు, ఈయనేమో రైజింగ్, ఎందుకు రైజింగ్ తెలంగాణ? ఆ రైజింగ్ ఏందో, ఈ బంగారు ఏందో, అరే నాయన మా బతుకు తెలంగాణ కావాలి నాయన అని మేము అంటున్నాం. ఇది 4 కోట్ల ప్రజల బతుకు పంచాయతీ. తెలంగాణ రాష్ట్ర సాధన అనేది 4 కోట్ల బతుకు పంచాయతీ. ఈ భూభాగంలో ఉన్నటువంటి సకల సంపద పంచాయతీది. మా సంపద మాకు కావాలి. మా అటవీ సంపద, మా భూ సంపద, మా ఖనిజ సంపద, మా నీటి సంపద, మా మానవ సంపద, అన్ని రకాలైనటువంటి సంపదని మేము కాపాడుకోవాలి. మన ముందు తరాలు గనుక ఈ సంపదను కాపాడకపోతే కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి ఈ రోజు మనం ఇట్టుండేటోళ్ళమా? ఈ కల్వకుర్తి ఇట్టుండేటోదా? ఇప్పుడే మేము కారులో వస్తుంటే చెప్తున్నాడు, ఈరోజు 3 జిన్నింగ్ మిల్లులు ఉన్నాయి. 3 జిన్నింగ్ మిల్లులలో సుమారు 3 నుంచి 5 వేల మంది పనిచేస్తారు. వాళ్ళంతా బయట రాష్ట్రాల వాళ్ళు అన్నారు. అంటే నీ సంపద ఎక్కడ పోతున్నది? నీ సంపద ఎక్కడ పోతున్నది?
పక్క రాష్ట్రాలకు, పక్క దేశం.
అంతే కదా. అంటే తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నది ఇందుకోసమా? తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నది దేనికోసం? ఈ సంపద పైన నాకు ఈవెన్ నిజాం కాలంలో కూడా, నిజాం పాలనలో కూడా ఇంత సంపద బయటికి పోలే.
సార్, పోరాడి సాధించుకున్న తెలంగాణ కోసం కవులు, కళాకారులు, మేధావులు ఎంతో మంది విద్యార్థులు అమరులై, ఎన్నో మంది జైలు పాలై జైల్లో నలిగి ఇప్పటికీ ఆ కేసులు ఎదుర్కొంటున్న సందర్భంలో ఇంకా ఈ నీళ్లు, నిధులు, నియామకాలు, వనరులు, ఆర్థిక వనరులు ఇలాంటివి ఇంకా మనం దానికోసమే పోరాడుతున్నాం అంటే ఏం చెప్తారు సార్? ఎప్పటికీ మనకు ఇవి అన్ని మనం అనుకున్నట్టుగా మన వనరులు మనమే అనుభవించాలి అనే విషయం, ఆ ఆలోచన ఎట్లుంటది సార్ భవిష్యత్తులో?
పాలకులకు ఎప్పుడు రాదు. పాలకులు ఎప్పుడు కూడా పులు లాంటి వాళ్ళు. పులి మారుతుందా? పులి శాకాహారి అవుతుందా? కాదు కదా. పులి పులే. పాలకుల, నేను అందుకని అంటున్నా పదే పదే, పాలకుల తెలంగాణ ఉద్యమం అనేది ఒక ప్రజాస్వామిక ఉద్యమం, ఒక ప్రజాస్వామిక ఆకాంక్ష, ప్రజాస్వామ్య రాజ్యాంగబద్ధమైన, చట్టబద్ధమైన, ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి ఆకాంక్ష నెరవేరాలి. ప్రజాస్వామ్యబద్ధమైన, చట్టబద్ధమైన అంటే ఏంటిది? మన చట్టాలు ఏం చెప్పినాయి? ఆ మహనీయుడు గొప్ప డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని ఏం చెప్పిండు? పీడిత తాడిత ప్రజలకి ఈ నిచ్చెనమెట్ల సమాజం పోవాలి, ఈ వర్ణ వ్యవస్థ పోవాలి, ఇక్కడ కష్టజీవులకి కష్టానికి తగ్గ ఫలితం దక్కాలి, ఈ ఆధిపత్యం ఉండద్దు, వివక్ష ఉండద్దు అనేది కదా చెప్పింది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో కూడా మేము రాజ్యాంగబద్ధమైన, చట్టబద్ధమైన, ప్రజాస్వామ్యబద్ధమైన ఆకాంక్షల కోసమే మేము ప్రయత్నం చేసినాం. ఇక్కడ ఏంటి తుపాకులు పట్టుకొని రాష్ట్ర సాధన ఉద్యమం చేయలే కదా. మీకు తెలుసు, సాగరహారం తెలుసు, తర్వాత ఎన్ని రకాల ఉద్యమాలు చేసిండు, వంట వర్పులు తెలుసు,
పెన్ ట్రైన్.
ఎన్ని ఎన్ని ఉద్యమాలు. ఒక్క ఉద్యమం అంటే మనం ఓ గాంధీ ఉద్యమం, అహింసా ఉద్యమం అది గొప్పగా చెప్తారు, కానీ తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమం అంతకంటే గొప్పది అసలు. కాబట్టి ఇక్కడ మనకున్న సంపద, తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమం ప్రారంభమైంది విద్యారంగంలో సమూలమైన మార్పు కోసం, వైద్య రంగంలో సమూలమైన మార్పు కోసం, ఉపాధి రంగాన్ని చట్టబద్ధం చేసి, రాజ్యాంగబద్ధం చేసి, క్రమబద్ధీకరణ చేసి, కష్టం చేస్తా నేను అన్న ప్రతివానికి ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం. నాలుగవది, ఈ తెలంగాణ మన పూర్వీకులు కొన్ని వందల వేల సంవత్సరాలుగా కాపాడుకుంటూ వచ్చిన ఈ సంపదను కాపాడడం కోసం. ఐదవది ఐడెంటిటీ, సెల్ఫ్ రెస్పెక్ట్, ఆత్మగౌరవం. ఈ ఐదు అంశాల ప్రాతిపదికనే తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమం ప్రారంభమైంది. ఆ ఐదు ఇప్పుడు మీరు ఉన్నారు ఇక్కడ, మీరు చూస్తున్నారు, నేను చెప్పేది కాదు. ఇక్కడ మన ఐడెంటిటీని కాపాడుకోగలిగినవా? ప్రభుత్వ విద్య అందరికి అందుతుందా? ప్రభుత్వ వైద్యం అందుతుందా? ఉపాధి అందరికి దొరుకుతున్నదా? క్రమబద్ధీకరణ అయిందా? వాడు 12 గంటలు పనిచేస్తే కూడా బానిస బతుకు బతకాల్సి వస్తుంది. వాడు ఎప్పుడు తీసేస్తాడో తెలియదు, ఎప్పుడు ఏం చేస్తాడో తెలియదు.
బడుగు బలహీన వర్గాల ఆకాంక్షలు నెరవేరాలంటే ఎన్ని రోజులు ఈ బానిసలుగా బతకాల్సిన, అంటే పోరాడి చదువుకున్న తెలంగాణ వచ్చినా కూడా విముక్తి కలగట్లేదు. దీనికంటే అగ్రకులాలది, అగ్ర నేతలది, ఈ రాజ్యం మేలుతున్న నాయకులకు మీరు ఏం చెప్తారు?
ఖచ్చితంగా ఏదో ఒక రోజు, ఇప్పుడు 52లో ముల్కీ ఉద్యమం వచ్చింది, హైదరాబాద్ స్టేట్ ఏర్పడ్డది. ఏర్పడ్డ 3 ఏళ్లకే అప్పుడు ఏదో పేద భాషా ప్రయుక్త రాష్ట్రాలని, తెలుగు మాట్లాడేటోళ్ళు అందరమని, విశాలాంధ్ర అని ఏవేవో కళ్ళబొల్లి కబురు చేసి మొత్తానికి తెలంగాణ తీసుకుపోయి ఆంధ్రప్రదేశ్లో కలిపారు. కలిపిన 56లో కలిపితే 13 సంవత్సరాలు కూడా కలిసి ఉండలే మనం, అదైపోయింది. 69 ఉద్యమంలో అంతమంది త్యాగాలు చేస్తే, అన్ని రకాల త్యాగాలు చేస్తే, లొంగుబాట్లకు గురి చేసి, ద్రోహం చేసి, కుట్రలు చేసి మొత్తానికి ఆ ఉద్యమాన్ని చేశారు. చేసిన మళ్ళీ 96లో 71లో అయిపోయింది. ఇక ఉద్యమం భారతదేశంలో తెలంగాణ చిత్రపటం ఇక చూడలేము, వీల్లేదు, అసలు అదొక కళ, అదొక పగటి కళ అని పాలక వర్గాలు అందరూ సంబరపడ్డారు. 77 నుంచి 96 వరకే 25 సంవత్సరాల లోపే మళ్ళా అదొక నివురుగప్పిన నిప్పులాగా, అది ఆరిపోలే, బూడిద కాలే, నివురుగప్పిన నిప్పులాగా ఉన్న తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమం ఏమైంది? ఒక్కసారి పెగిలితే చంద్రబాబు నాయుడు లాగుదరిసే పారిపోయే పరిస్థితి వస్తే ఆ విధంగా అయింది. ఇప్పుడు కూడా తెలంగాణ ప్రజల తెలంగాణ, ప్రజాస్వామిక తెలంగాణ, ఆదివాసీల తెలంగాణ, గిరిజనుల తెలంగాణ, దళితుల తెలంగాణ, బడుగు బడుగు వర్గాల తెలంగాణ, మైనారిటీల తెలంగాణ ఖచ్చితంగా రానున్న రోజుల్లో అది సాధింపబడుతుంది. మేము చూస్తామో లేదో తర్వాత సంగతి. ఇప్పుడు 52 ఏళ్ళు, 56 ఏళ్ళు, 69 ఏళ్ళు వాళ్ళు చూసిందా? చూడలేదు కదా. కానీ వాళ్ళ ఆశయాన్ని మనం కొనసాగించలేం కదా.
సార్, తెలంగాణ కోసం పోరాడిన కవులు కావచ్చు, కళాకారుల కోసం ఈ రోజు ఈ ప్రభుత్వం గుర్తిస్తున్న వార్తలు వస్తున్నాయి, దాన్ని మీరు స్వాగతిస్తున్నారా?
అంటే మేము అంటున్నది ఏంటంటే, ఈ ప్రభుత్వానికి 6 గ్యారంటీల్లో వాళ్ళకు గ్యారంటీ పెట్టారు. ఏమని? ఉద్యమకారులను గుర్తించి వాళ్ళ మండలాలు, వాళ్ళ నియోజకవర్గాలు, వాళ్ళ జిల్లాల్లో 250 రూపాయల గృహ వసతి, 250 గజాల గృహ వసతి కల్పిస్తామని చెప్పారు. మేము ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చెప్పినామంటే, మీరు ఉద్యమకారులను గుర్తించడానికి, ఉద్యమకారులు అంటే దాంట్లో రచయితలు ఉంటారు, కళాకారులు ఉంటారు, జర్నలిస్టులు ఉంటారు, ఇంకా అనేక రకాల వృత్తుల్లో ఉన్న వాళ్ళు ఉద్యమకారులు ఉన్నారు. కూలి పని చేసుకున్న ఉద్యమకారులు కాదా? అరే బిచ్చగాళ్ళ సంఘం పెట్టుకొని కూడా జేఏసీలు పెట్టుకొని తెలంగాణ కోసం పనిచేసిండ్రు, చేయలేదా? ఆఖరికి ట్రాన్స్జెండర్ వాళ్ళు కూడా, ట్రాన్స్జెండర్స్ కూడా వాళ్ళు చేసి పెట్టుకొని తెలంగాణ కోసం పనిచేసిండు. అంటే ట్రాన్స్జెండర్లలో కూడా ఉద్యమకారులు ఉన్నారు, బిచ్చగాళ్ళలో ఉద్యమకారులు ఉన్నారు. అంటే అందరినీ
సార్ మీరు చూస్తున్నారు, మీకు ఎంతో అనుభవం ఉంది, వీళ్ళందరికీ న్యాయం జరిగేలా కుదురుతుంది అంటారా సార్? ఈ ప్రభుత్వం వల్ల వచ్చే ప్రభుత్వం కావచ్చు, ఈ ప్రభుత్వం కావచ్చు, ఏ ప్రభుత్వం అయినా ఇలాంటి తెలంగాణ కోసం ఎంతో మంది ఉద్యమించారు. అంటే 56 కులాలున్న బడుగు బలహీన వర్గాల కోసమే రోడ్లెక్కి నీళ్లు, నిధులు, నియామకాల కోసం, వాళ్ళ ఆశల కోసం, పిల్లల ఉద్యోగాల కోసం ఎంతో మంది అమరులయ్యారు, ప్రాణాలు తీసుకున్నారు. వీళ్ళందరి ఆశలు నెరవేరుతాయని నమ్మకం ఉందా సార్ మీకు?
ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎందుకంటే రాదనుకున్న తెలంగాణ తెచ్చుకున్న గడ్డ ఇది. ఇది పగటి కళ. భారతదేశ చిత్రపటంలో తెలంగాణ రాష్ట్ర భౌగోళిక స్వరూపం కూడా చూడడానికి వీల్లేదు, ఈ భారతదేశం ఉన్నంత కాలం అది జరగదని పగటి కళలు అన్నారు. కానీ తెలంగాణ గడ్డ మామూలు గడ్డ కాదు ఇది. కాబట్టి ఖచ్చితంగా సరే మేము మా తరం చూస్తుందా లేదా కానీ రానున్న తరాలైనా ఖచ్చితంగా మీరన్నా అటువంటి రాష్ట్ర సాధన కలలు, అమరవీరుల ఆశయాలని ఖచ్చితంగా నెరవేర్చుకుంటారు. కాకపోతే అన్ని కాకపోవచ్చు, ఓ 20%, 30%, 50%, 60%. ఇది ఒక్కరోజు జరిగే పని కాదు. ఇది ఒక సుదీర్ఘమైనటువంటి ప్రయాణం. ఇది ఈ ప్రయాణంలో ఖచ్చితంగా అది జరిగి తీరుతుంది. దానికోసం మీరు మేము అందరం ప్రయత్నం చేద్దాం.
సార్ సార్ గత ప్రభుత్వం 10 ఏళ్ళు పాలించింది, ఈ ప్రభుత్వం సంవత్సరం పాలించింది. ఓవరాల్ చివరిగా చెప్పాను సార్, ఎలా ఉంది సార్?
గత ప్రభుత్వమైనా ఈ ప్రభుత్వమైనా తెలంగాణ అమరవీరుల ఆశయాలను కానీ ఉద్యమ ఆకాంక్షలను కానీ నెరవేర్చడంలో వాళ్ళకి ఏమాత్రం కూడా శ్రద్ధ లేదు. కాకపోతే ఉత్తమనే టైంపాస్ కోసం అని చెప్పి తెలంగాణ సంపదని విధ్వంసం చేయడానికి చేస్తున్న ఒక ప్రయత్నం. ఆయన కాళేశ్వరం పేరుతోటి ఆయన ఒక డ్రామా కంపెనీ నడిపిండు, మూసీ పేరుతోటి ఈయన ఒక డ్రామా కంపెనీ నడుపుతాడు. ఇంతకు తప్ప ఈ ప్రభుత్వాలకి అరే నీ మూసీ ఎవడు అడిగిండు, కాళేశ్వరం ఎవడని మేము అడుగుతున్నది మా ప్రభుత్వ పాఠశాలలు బాగు చేయి, మా హాస్పిటల్ బాగు చేయి, మాకు ఉపాధి అవకాశాలు కల్పించు. మేము 8 రకాల పెన్షన్లు కూడా అడుగుతలేరు. తెలంగాణ ప్రజలు బిచ్చగాళ్ళు కాదు, బిచ్చమెత్తుకొని బతికేటోళ్ళు కాదు. మేము అడుగుతున్నది ఏంది, మేము కాయకష్టం చేస్తాం, మాకు పని కల్పించు. ఎవరికి కావాలైనా వారికి ఓ పెద్ద దాని మీద మళ్ళా ముఖ్యమంత్రుల ఫోటోలు, మంత్రుల ఫోటోలు, అసలు మీరు ఎవర్రా, అసలు మీరు మీ ఫోటోలు ఎందుకు మాకు? ఇప్పుడు మన భూమి అది, మన అయ్య వాళ్ళు సంపాదించిన భూమి, తాత ముత్తాతలు సంపాదించిన భూమి, వంశపారంపర్యంగా మనకి రైతు పాస్బుక్ వస్తే దాని మీద కూడా ముఖ్యమంత్రి ఫోటో, అగ్రికల్చర్ మినిస్టర్ ఫోటో. అరే మీరు ఎవరు రాస్తారు మాకు? మా వంశమా, మా గోత్రమా, మా ముందు పుట్టిందా, మా వెనుక పుట్టిందా? అసలు మీరు ఎవరు మా ఫోటోలు వేసుకోవడానికి?
తెలంగాణ ఉద్యమకారుల ఫోటోలు వేయాలని మీరు ఏమన్నా అప్పీల్ చేస్తున్న ప్రభుత్వానికి?
మేమేమంటున్నామంటే ఒక రైతు ఒక డబ్బులు ఒక రేషన్ కార్డు ఉంటుంది, రేషన్ కార్డు మీద వాని ఫోటో ఎందుకు?
నీ ఇంట్లోంచి ఇస్తున్నావా? నీ ఆస్త, నువ్వు చెమట చుక్కలా, నువ్వు కష్టం చేసి ఇస్తున్నావా? అరే ప్రభుత్వం ప్రజలు ట్యాక్సులు కడతారు, ట్యాక్సుల నుంచి అన్ని జమ అయితే దాంట్లో నుంచి ఇస్తున్నావు, దాంట్లో నీవేమో అంటున్నా. అలా అదేదో గర్భిణీ స్త్రీలకి పిల్లలు పుట్టిన తర్వాత కేసీఆర్ కిట్ అట. అరే కేసీఆర్ కిట్ అది నువ్వెవడు అసలు మాకు? ఓడు కేసీఆర్ కిట్ అంటాడు, ఓడు మోడీ కిట్ అంటాడు, ఓడు ఇంకోటి కిట్ అంటాడు. అసలు మీరెవరా మాకు? నన్ను అన్నది మా అమ్మ నాయన, మా అమ్మ నాయన నన్ను అన్నారు. రక్తం ధారపోసి చచ్చిపోతాను తెలిసి మా అమ్మ నాయన నన్ను అన్నారు. వాళ్ళు నాకు ముఖ్యంగానే ఓ వాడి కిట్టు వీడి కిట్టు, అసలు మీరెవరు అసలు మాకు? బస్సు మీద పెద్ద పెద్ద ఫోటోలు పెడతారు. అరే నువ్వు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ అయితే నీ ఫోటో బస్సుల మీద ఎందుకు? మేము అడుగుతున్నది అంటే ఇవన్నీ మారాలనే తెలంగాణ తెచ్చుకున్నాం. ఇవన్నీ నేను అనుకుంటా 5 ఏళ్ళైనా 10 ఏళ్ళైనా 20 ఏళ్ళైనా ఖచ్చితంగా మారుతుంది. మారేదాకా తెలంగాణ సమాజం ఊకోదనేదే ప్రగాఢ విశ్వాసం నాకుంది.
Thank you అండి. ఇదండి ఒక సీనియర్, ఒక ఉద్యమకారుడు అనొచ్చు, అనలిస్ట్ అనొచ్చు, ఒక వాళ్ళ ఆవేదన, వాళ్ళ బాధ, వాళ్ళ ఆలోచన విధానం, దేనికోసం పోరాడడం, దేనికోసం కష్టపడడం, దేనికోసం తెలంగాణ కోసం ఇంతమంది అమరులయ్యారు, ఇంతమంది బలిదానాలు చేసుకున్నారు, ఇంతమంది వచ్చారు అనేది అందరి ఆశయాలు ఆశలు నెరవేరాలని కోరుకుంటూ ఇంకా ఉద్యమిస్తాం, అవసరమైతే ఇంకా మేము ప్రశ్నిస్తాం ప్రభుత్వాలని, ఇంకా మేము వాళ్ళని క్వశ్చన్ చేస్తూ ముందుకెళ్తాం. ఇప్పటికైనా ఆలోచించే నాయకులు ప్రతి ఒక్కరికి సమాన న్యాయం జరగాలి, సమానంగా ఉండాలి, ఆలోచన విధానంతో ఇప్పటికైనా మీరు ఆలోచించాలని ఇక్కడ సీనియర్ ఒక ఉద్యమ నాయకుడు ఆవేదన వ్యక్తం చేశారు. ఇదండి గ్రౌండ్ రిపోర్ట్ చూస్తున్నాను. Mee Tv News, నేను మీ ప్రసాద్ కల్వకుర్తి.